Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతోంది. రెండో విడత నిధులను అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విడుదల చేశారు సీఎం రేవంత్.
Telangana లో రెండో విడత రైతు రుణమాఫీ నిధులు విడుదలయ్యాయి. అసెంబ్లీ సమావేశాలకు కాసేపు విరామం ఇచ్చి అదే ప్రాంగణంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సెకండ్ ఫేజ్ రుణమాఫీకి సంబంధించిన చెక్ను ఆవిష్కరించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. లక్ష వరకు రుణాలు ఉన్న పదకొండు లక్షల మందికి పైగా రైతులకు తొలి విడతలో మాఫీ చేసిన ప్రభుత్వం రెండో విడతలో భాగంగా లక్ష నుంచి లక్షన్నర మధ్య రుణాలున్న ఆరు లక్షల నలభై వేల మంది రైతులకు తాజాగా రుణమాఫీ చేసింది. వారి రుణ ఖాతాలకు ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలను బదిలీ చేసింది ప్రభుత్వం. మొత్తంగా రెండు విడతల్లో కలిపి దాదాపు పదిహేడు లక్షల మంది రైతులకు పన్నెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల రుణం మాఫీ అయింది. రాజకీయ ప్రయోజనం కాదు, రైతు ప్రయోజనమే ముఖ్యంగా ఈ రుణమాఫీ చేపట్టామని చెప్పారు రేవంత్ రెడ్డి. ఈ పథకం అమలుతో తమ జన్మ ధన్యమైందన్న సీఎం కాంగ్రెస్ చిత్తశుద్ధి నిబద్ధతకు ఇదే నిదర్శనమన్నారు.
ఏ రాష్ట్రం కూడా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చెయ్యలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మా ప్రభుత్వం చేసింది. ఇది దేశ చరిత్రలోనే రికార్డ్.
రెండో విడత రైతు రుణమాఫీ నిధుల విడుదల కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పలువురు ఎమ్మెల్యేలు పాల్గొనడం రాజకీయంగా ఆసక్తి రేపుతోంది.